కారుమూరి నాగేశ్వరరావు గారు మరి ఏలూరు వచ్చి మరి ఆత్మీయ సమావేశం అని పెట్టారు. ఆత్మీయ సమావేశం అంటే ఎవడైనా కార్యకర్తలతో మాట్లాడుకుంటాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే గుంటూరు నుంచి అవతల వాళ్ళని అంటే నరికేస్తాడంటే, యువతల వాళ్ళనేమో ఇంట్లో నుంచి లాగి కొడతారన్నాడంట. మరి ప్రజలు లాగి లాగి కొట్టబట్టే వాళ్ళకి ఏ విధంగా జరిగిందనేది వాళ్ళందరూ కూడా తెలుసుకుంటుంది. ఇవాళకి ఊర్లో కూడా ఉండలేని పరిస్థితిలో ప్రజల్ని రెచ్చగొట్టి బతకాలనే నాయకులే తప్పితే వాళ్ళు ఎవరో కూడా ఎవరు ఇరుక్కుంటారు. రేపొద్దున కార్యకర్తలు రోడ్లెక్కి మాతో ఘర్షణ పడితే పోలీస్ స్టేషన్లో కేసులు ఇరుక్కునేది వాళ్ళు. వాళ్ళని వదిలేసి రేపొద్దున వాళ్ళు కేసులు పెట్టాక ఎవడో కూడా వీళ్ళు ఎవరు రారు. గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద ఎవరు చేసినా అందరూ కూడా అంకిత భావంతో పనిచేసాం మేమందరం కూడా కలిసికట్టుగా. ఇవాళ వాళ్ళు రోడ్ల మీదకి రాకుండా కార్యకర్తలను ఏదైతే బ్రిటిష్ పరిపాలనలాగా విభజించు పాలించండి, కులాల మధ్యన ఘర్షణ, మతాల మధ్యన ఘర్షణ పెట్టి బతకాలనే ఉద్దేశంతో అటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కపట్దారు అని చెప్పి చెప్తున్నాం. ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఇటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు నియోజకవర్గాల్లో కూడా తిరగనికోకుండా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.